అందరికీ నమస్కారం. నేను సనపల సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం. మీ అందరికీ తెలిసిందే, ఈ ఇసుక అక్రమ రవాణా ఏదైతే ఉందో దాని మీద నేను చేస్తున్నటువంటి పోరాటం కానివచ్చు, ఏదైతే వీళ్ళు అక్రమంగా తరలిస్తున్న ఇసుక మీద గత సంవత్సర కాలంగా నేను చేస్తున్న పోరాటం, దాని మీద నేను పడిన కష్టాలు అందరికీ తెలిసినవే. నిన్న కూడా ఒక వీడియో పెట్టడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా ఇదే ఇసుక మీద వీడియో పెట్టడానికి కారణం, సోమవారం నాడు గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది. మంగళవారం ఉదయం జిల్లా పేపర్లో కూడా రావడం జరిగింది, దీవిలా కనిపిస్తున్న నాగావళి నది ప్రాంతాలని చెప్పేసి. అయినా సరే అధికారులకు ఎటువంటి స్పందన లేదు. ఇటు మైన్స్ కానీ, ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, జిల్లా కలెక్టర్ గారు ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు కానీ వారికి ఎటువంటి ఆదేశాలు కానీ ఇవ్వడం జరగలేదు. నిన్న మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అయినా ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. దయచేసి ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇసుక విధానంలో లోపాలను సరిదిద్ది ఇసుకను ఉచితం చేసే క్రమంలో ఉచితం మంచిదే, కానీ ఎలా వెళ్తుంది, ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, అసలు వ్యవస్థ ఏ ఏ రకంగా చేయాలని జీవో ఇచ్చారు, ఏ రకంగా చెయ్య చేస్తున్నారు అనేది గౌరవ జిల్లా కలెక్టర్ గారు పర్యవేక్షించాలి. ఇక్కడ జరుగుతున్న సంఘటనలు చూస్తే ఆయన పర్యవేక్షించినట్టే కనిపిస్తుంది. నాగావళి వంశధార నదుల్లో యథేచ్ఛగా అక్రమ రవాణా మిషనరీలను పెట్టి సుమారు పది పదిహేను భారీ ప్రొక్లైన్లను పెట్టి తోడేస్తున్నారు. డ్రోన్ విజువల్స్ కూడా పర్సనల్గా జిల్లా కలెక్టర్ గారికి, మైన్స్ డీడీ గారికి, అందరి అధికారులు, జిల్లా అధికారులకి, మండల ఎంఆర్ఓ గారికి అందరికీ పెట్టడం జరిగింది. దయచేసి చర్యలు తీసుకోండి. డెబ్బై వేల టన్నులకి అని చెప్పేసి బూర్జి మండలంలోని కాకన్య మిస్క్రీచ్లో పెర్మిషన్ ఇస్తే ఒక డెబ్బై లక్షల టన్నులు ఎత్తేసారు. మళ్ళీ తొంభై వేల టన్నులకి ఎలా పెర్మిషన్ ఇచ్చారు? ఆఫీస్లో ఫైళ్ళు కలిపేసి ఆఫీస్ నుంచి కదలకుండా పెర్మిషన్లు ఇచ్చేస్తే ఎలాగా? డ్రోన్ విజువల్స్ ఇచ్చాము, దయచేసి డ్రోన్ విజువల్స్ అవునో కాదో స్పందించండి. మేము సూటిగా ఒకటే జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నాము, మైన్స్ అధికారులను అడుగుతున్నాము, రెవెన్యూ అధికారులని, ఇరిగేషన్ అధికారులను అడుగుతున్నాము. మీరు పెర్మిషన్ ఇచ్చినప్పుడు గతంలో మనం ఎక్కడెక్కడ తీయమని పెర్మిషన్ ఇచ్చాము, వాళ్ళు ఆ రకంగా తీసారా లేదని నిజంగా పర్యవేక్షించారా? లేదు మామూలు ముసుగులో పెర్మిషన్స్ ఇచ్చేస్తున్నారా? సూటిగా ఈ ఒక్క విషయం చెప్పండి. లేదు అంటే ఒక్కసారి జిల్లా కలెక్టర్ గారు మీరు దయచేసి ఈ ఇసుక రీచ్లన్నింటినీ సందర్శించండి. మీరు టన్నులకు టన్నులు పర్మిషన్స్ ఇస్తే వీళ్ళు ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా వీళ్ళు ఏదైతే ఉందో ఆ రకంగా నడపటం లేదు.
వీళ్ళు అక్రమంగా ఒక దొంగ సాఫ్ట్వేర్ను సృష్టించుకొని ఏ అయితే ఈ డెబ్బై వేల టన్నులు, తొంభై వేల టన్నులు, లేకపోతే పురుషోత్తపురం వన్ కానీ పురుషోత్తపురం టూ, ముద్దాడపేట, ఇటు ఆథరైజ్డ్గా ఇచ్చినవి కాకన్యం కానీ ఒక దొంగ సాఫ్ట్వేర్ను కట్టేసి దీనిలో ఏ అయితే బిల్లులు కట్ చేస్తే దాని నుంచి ఆ మైన్స్ కానీ అంటే గవర్నమెంట్ దృష్టిలో నిల్వలు అలాగే ఉంటున్నాయి, స్టాక్ పాయింట్ మెయింటైన్ చేయట్లేదు, రెవెన్యూ వాళ్ళు, మైన్స్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు ఆధ్వర్యంలో జరగటం లేదు, ప్రైవేట్ వ్యక్తులే మిషన్లు ఆపరేట్ చేస్తున్నారు. లోకల్ విఆర్ఓ సెక్రటరీ పేరు మీద ఏదైతే బిల్లింగ్ మిషన్స్ ఉన్నాయో అవి ప్రైవేట్ వ్యక్తుల లాగిన్లో వాళ్ళు బిల్లులు తీసుకుంటున్నారు. ఒక టైం సమయపాలన లేదు. మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఒక సమయపాలన ఎలా తీయాలి ఎలా తీయాలి అని ఎందుకు పెట్టడం? ఆయన ఏదో కరెక్ట్గా జరగాలి, పారదర్శకం జరగాలి, మంచి చెడ్డ అనుకున్న ఆయన అనుకున్నప్పుడు ఇక్కడే లోకల్ వ్యక్తులు నియోజకవర్గ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఆయన అనుచరులు అవ్వచ్చు, మరొకరు అవ్వచ్చు, వేరే కాంట్రాక్టర్లు అవ్వచ్చు, దోచేస్తున్నప్పుడు దాన్ని బయటికి తెచ్చినా.